నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
నమస్తే అండి. పదకొండవ పాసురం. కత్తుక్కరవై కண்கள் பலகரந்து செத்தார் திரள் அழிய சென்று செருச்சையும் குத்தமொன்றில்லாத கோவலர்தம் பார்க்கொடியே புத்தரவல்குல் புன புனமயிலே போதராய் சுத்தத்து தோழிமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில் வண்ணன் பேர் பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்ணாட்டி నీ నీ ఎత్తుక్కు రంగుం పొరుళేలోరెంబావాయ్. తాత్పర్యము: దూడలకు గల ఆవులే అయినను దూడల వలె లేత వయసులోనున్న ఆవుల మందలను పాలు పితుకగలవారును, శత్రువు ఎదుర్కొని బలము చూపి యుద్ధము చేయుగలవారు, ఏ విధముగో దోషములు లేనివారును అయినను గోపాలకులు వంశంలో జన్మించిన బంగారు తీగ, పుట్టలో పాము యొక్క పడగ వలెనున్న నితంబ ప్రదేశము గలదానా, అడవిలోని నెమలితోక వంటి అందమైన కేశపాశము కలదానా, రమ్ము, చుట్టములు చెలికత్తెలు అందరును వచ్చినారు, నీ వాకిలి ముందు చేరి ఉన్నారు, నీలమేఘము వంటి వర్ణము గల శ్రీకృష్ణుని నామమును కీర్తించుచున్నారు. ఆ విధముగా అందరూ భగవన్నామమును కీర్తించుచున్నను కదలక మెదలక ఉన్నావేమి? ఓ సంపన్నురాలా, నీ నిద్రకు అర్థమేమిటో తెలియజేయము. ఆండాళ్ తిరువడిగళే శరణం. నమస్తే అండి, ధన్యవాదములు.